Vijayasai Reddy మద్యం కంపెనీలతో రాష్ట్రంలో తాలిబొట్లు తెగాయని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Anam Venkataramana Reddy హాట్ కామెంట్స్ చేశారు. నకిలీ మద్యంతో రాష్ట్ర మహిళల పుస్తెలు తెంచిన సాయిరెడ్డి క్షమాపణలు చెప్పి అప్పుడే నెల్లూరులో ప్రచారం చేయాలన్నారు. శరత్ చంద్రారెడ్డిని ఇరికించిన మాట వాస్తవం కాదా అని నిలదీసిన ఆయన Indian Institute of Chartered Account వాళ్లే సాయిరెడ్డి దొంగ అని చెప్పారని, సాయిరెడ్డి చార్టెడ్ అకౌంటెంట్గా ఉండేందుకు అర్హుడు కాదని ఏఐసిఐ వాళ్లే తేల్చి చెప్పారని అన్నారు. ఇంకా ఇప్పటికే రాజకీయ దుమారం రేపుతున్న విశాఖ డ్రగ్స్ కేసు నేపథ్యంలో బ్రెజిల్ అధ్యక్షుడికి శుభాకాంక్షలు ఎందుకు పెట్టావని నిలదీస్తూ సాయిరెడ్డికి సంబంధాలు ఉన్నాయి కాబట్టి శుభాకాంక్షలు పెట్టారని ఆయన ఆరోపించారు. వచ్చిన కంటైనర్తో కమ్మ సామాజిక వర్గానికి సంబంధం అంటగట్టారని, జగన్తో జైల్లో ఉన్న వాళ్ళందరూ కమ్మ సామాజిక వర్గం కాదా అని, కమ్మ సామాజిక వర్గాన్ని జగన్ కేసుల్లో సాయిరెడ్డి వాడుకున్నాడని ఆనం వెంకటరెడ్డి మండిపడ్డారు.
సాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డికి నేను ఒకటి అనుకున్నా. ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ, చీప్ లిక్కర్ సప్లై చేసిన కంపెనీ, మీ వియంకుల కంపెనీ, నువ్వు బ్రోకరేజ్ చేయలేదా జగన్మోహన్ రెడ్డి? Vijay Sai reddy పొట్టి సారాయి రెడ్డికి నేను ఒకటి అనుకున్నా. ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ, చీప్ లిక్కర్ సప్లై చేసిన కంపెనీ, మీ వియంకుల కంపెనీ, నువ్వు బ్రోకరేజ్ చేయలేదా జగన్మోహన్ రెడ్డి? Vijay Sai reddy పొట్టి సారాయి రెడ్డికి నేను ఒకటి అనుకున్నా. ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ, చీప్ లిక్కర్ సప్లై చేసిన కంపెనీ, మీ వియంకుల కంపెనీ, నువ్వు బ్రోకరేజ్ చేయలేదా జగన్మోహన్ రెడ్డి? Vijay Sai reddy పొట్టి సారాయి రెడ్డికి నేను ఒకటి అనుకున్నా. ఆదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ, చీప్ లిక్కర్ సప్లై చేసిన కంపెనీ, మీ వియంకుల కంపెనీ, నువ్వు బ్రోకరేజ్ చేయలేదా జగన్మోహన్ రెడ్డి? Vijay Sai reddy పొట్టి సారాయి రెడ్డికి నేను ఒకటి అనుకున్నా.